హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కమ్మటి దోసకాయ పప్పు ఎలా చేసుకోవాలో చూద్దాము. దోసకాయ ముక్కలు చాలా సన్నగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే సన్నగా కట్ చేసుకుంటేనే అవి ఆవిరికి త్వరగా మగ్గుతాయి. ఒక కప్పు కందిపప్పు కడిగి పెట్టుకున్నాను. అందులో చిటికెడు పసుపు, కొంచెం నూనె వేసుకోవాలి పొంగు రాకుండా.
కందిపప్పు సగం ఉడికాక ఇప్పుడు పచ్చిమిర్చి, చింతపండు, దోసకాయ ముక్కలు, కరివేపాకు, మీ టేస్ట్కి తగినంత కారం వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. చూపిస్తున్న విధంగా ఉడికిపోతుంది. ఇప్పుడు మీ టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని పప్పు గుత్తితో మెనుపుకోవాలి. ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ వేసుకోవాలి.
అంతే అండి, ఎంతో సింపుల్ అయిన కమ్మటి దోసకాయ పప్పు రెడీ. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.